ప్రభు అయిన యేసు క్రీస్తు నామములో మీకు అందరికీ వందనాలు తెలియజేస్తున్నాను. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 8వ వచనాన్ని మనం చదువుకుందాం. కాబట్టి మీరు అతనిని చూచి మరలా సంతోషించు నిమిత్తమును, నాకున్న దుఃఖము తగ్గు నిమిత్తమును అతనిని మరీ శీఘ్రముగా పంపితిని. ఈ వాక్యమును ఆధారం చేసుకుని మనము 3 పాఠాలు నేర్చుకుందాం. మొదటగా, క్రైస్తవ ప్రేమ ఇతరుల ఆనందాన్ని కోరుకుంటుంది. పౌలు ఎపఫ్రొదీతును జాగ్రత్తగా తిరిగి పంపుతాడు. ఫిలిప్పీయులు అతన్ని తిరిగి వచ్చినప్పుడు సంతోషించాలని కోరుకుంటాడు. నిజమైన క్రైస్తవ శ్రద్ధ స్వార్థపూరితమైనది కాదు. ఇది ఇతరులకు ఓదార్పు మరియు ఆనందాన్ని తీసుకురావడమే లక్ష్యంగా పెట్టుకుంటుంది, ముఖ్యంగా అనిశ్చితి లేదా నష్ట సమయాల్లో. రెండవది, ఇతరులకు సేవ చేయడంలో తరచుగా వ్యక్తిగత త్యాగం ఉంటుంది. పౌలుకు ఎపఫ్రొదీతు విలువైన వాడు అయినప్పటికీ ఫిలిప్పీయుల ప్రోత్సాహం కోసం అతన్ని తిరిగి పంపాలని అతను ఎంచుకున్నాడు. పరిచర్య కొన్నిసార్లు ఇతరుల అవసరాలను తీర్చడానికి మన స్వంత ఓదార్పును వదులుకోవడం. ఇది నిస్వార్థ ప్రేమ మరియు దేవుని సంరక్షణలో నమ్మకాన్ని చూపిస్తుంది. 3, క్రీస్తు శరీరములో భావోద్వేగ శ్రేయస్సు ముఖ్యమైనది. ఎపఫ్రొదీతు సురక్షితంగా ఉన్నాడని మరియు తన చర్చితో తిరిగి కలిశాడని తెలుసుకొని తాను తక్కువ దుఃఖం కలిగి ఉంటానని పౌలు అంగీకరించాడు. క్రైస్తవ నాయకులకు భావోద్వేగ మద్దతు మరియు ఉపశమనం కూడా అవసరమని ఇది చూపిస్తుంది. మానసిక మరియు భావోద్వేగ శ్రేయస్సును జాగ్రత్తగా చూసుకోవడం ఆరోగ్యకరమైన క్రైస్తవ సమాజంలో భాగం. దేవుడు ఈ మాటలను దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.